Hello guys, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. కెనడాలో ఎడ్మంటన్లో అన్నమయ్య సంకీర్తనలు జరుగుతూ ఉన్నాయి టెంపుల్లో. వెళ్దాం రండి, చూసి ఆనందిద్దాం. ఎలా ఉన్నాయో కామెంట్లో పెడదాం. చూద్దామా, విందామా? రండి రండి, let's go, come, వెళ్దాం రండి, బయలుదేద్దామా? పాటలు అన్నమయ్య సంకీర్తనలు చాలా బాగున్నాయి. మన తెలుగు వాళ్ళు తెలుగులో పాడుతా ఉన్నారు, విందామనేసి వెళ్తా ఉన్నాము మేము కూడా. రండి వెళ్దాం మీరు కూడా. సైట్లలో అంతా ఎంత బాగున్నాయో చూడండి, ఫ్లవర్స్, చెట్లు సూపర్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. టెంపుల్కి వెళ్ళేదానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. వెళ్తా ఉంటే ఈ విధంగా ఉంటాయి ఫ్లవర్స్ పక్కన. ఇదిగోండి పాటలు స్టార్ట్.
వింత వింతలు విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. తెల్లవారు జామెక్కే దేవతలు మునులు అల్లనల్లనంత నింత అదిగో వారే. తెల్లవారి జామెక్కే దేవతలు మునులు అల్లనల్లనంత నింత అదిగో వారే. చల్లని తమ్మిరేకుల సారసపు కన్నులు, చల్లని తమ్మిరేకుల సారసపు కన్నులు మెల్ల మెల్లనే విచ్చి మేలుకొనవేలయ్యా, మెల్ల మెల్లనే విచ్చి మేలుకొనవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. గరుడ కిన్నెర యక్ష కామిములు గములు విరహపు గీతముల వింతాల పాల గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతముల వింతాల పాల పరి పరి విధముల పాడేరు నిన్నదివో, పరి పరి విధముల పాడేరు నిన్నదివో, సిరిమొగము తెరచి చిత్తగించవేలయ్యా, సిరిమొగము తెరచి చిత్తగించవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెరపైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు. పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి, పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి, అంకెలనున్నారు లేచి అలమేలు మంగను, అంకెలనున్నారు లేచి అలమేలు మంగను, వెంకటేశుడా రెప్పలు విప్పి చూచి లేవయ్యా, వెంకటేశుడా రెప్పలు విప్పి చూచి లేవయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెరపైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు.
గోవిందా గోవిందా. శ్రీమతి వాణి గారు, ఇది భూపాల రాగం కదా? సంగీతం రాదు రాదంటూనే సంగీతంలో వాళ్ళాడించారు మమ్మల్ని అందరినీ. ఈ ఈ గేయం సంకీర్తన ప్రాశస్త్యం ఏమన్నా తెలుసా మీకు కొంచెం?
అంటే భక్తులందరూ వచ్చి వెంకటేశ్వరుడి దగ్గర వివిధ వివిధ విన్నపాలు మనం చెప్పుకుంటాం కాబట్టి ఆయనను లేపుతున్నాం అనమాట. లేవయ్యా, ఏవో వింత వింత విన్నపాలు వస్తున్నాయి అందరి దగ్గర నుంచి, నీ డ్యూటీ మొదలైంది, నీ రెస్పాన్సిబిలిటీ మొదలైంది, వినేసి మావన్నీ తీర్చాలి అని పాటలు విన్నవించుకుంటున్నాం అంతే.
Annamacharya is one one of the foremost.